హాయ్ అండి, ఇది జొన్న పిండి, పేలాల పిండి అంటారు, జొన్న పిండి అంటారు. ఇది వెనకటి రోజుల్లో చేసుకునే వాళ్ళండి. ఇలా పట్టించుకుని చక్కగా అందరూ మంచిగా కూకుని పండుగ రోజు కొత్త బట్టలు కట్టుకుని చాలా ఆనందంగా చక్కగా ఆహ్వాదిస్తూ దాన్ని తింటూ ఉండేవాళ్ళు, గిన్నెల్లో పెట్టుకుని కూర్చుని అంతాను. ఇప్పుడు ఎవరు అలా చేయట్లేదండి. మంచిగా ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అలాగా. వెనకటి రోజులు వస్తున్నాయి అన్నీను. ఈ పిండిని తయారు చేసుకోవటం ఎలాగో ఇప్పుడు చూసేద్దామండి, వెళ్ళిపోదాం. Okay.
Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు మనం జొన్న పేలాల పొడి తయారు చేసుకుందామండి. జొన్న పేలాల పొడి అంటే వెనకటి రోజుల్లో అమ్మ వాళ్ళు అందరూ చేస్తూ ఉండేవాళ్ళు. మన రోడ్లు అమ్మటే చక్కగా గొయ్యి తోమి దాంట్లో కుంపట్లాగా పెట్టి పెద్ద కళాయిలు పెట్టి ఇసుక పెట్టి దానిలో ఇసుకలో ఏపి ఇస్తుండేవాళ్ళండి. ఒక 5-6 కిలోలు తీసుకెళ్ళి దానిలో ఏపించుకుని బస్తాలో పోపించుకుని తీసుకొస్తుండేవాళ్ళు డాడీ వాళ్ళు. అప్పుల్లో తెచ్చేసి మరకేసి అది పిండి పట్టించేవాళ్ళండి. మరలో పిండి పట్టిస్తే ఆ పిండిని ఇంటి దగ్గర తెచ్చి బెల్లం వేసి తొక్కుకొని చేసేవాళ్ళు పొడి. అలా జొన్నలు చేసుకుని ఇప్పుడు ఎవరు చేయట్లేదండి. అది పాతకాలపు రోజులు అయిపోయినాయి అంతాను. ఎవరు తింటలేదు, ఎవరు చేయటం లేదు కూడా. అలాగా జొన్న పిండి అంటే మంచిదే కదండి, బలం కదా, చేసుకుని తింటే మంచిది. ఇప్పుడు అంతా ప్యాకెట్లు కొని అది కూడా ప్యాకెట్లే వాడుకుంటున్నారండి. అసలు హెల్తీ ఫుడ్డే వాడతలేదు ఎవరు. అది కూడా ప్యాకెట్లు వస్తున్నాయి, పని అయిపోతుందిలే అనుకుంటున్నారు. కానీ ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకుందామండి. చక్క జొన్నలతోటి మంచిగా పొడి తయారు చేసుకుని తిందాం ఈరోజు అని నేను చేస్తున్నాను. మీ అందరు కూడా చేసుకోవాలని ఇప్పుడు రెడీ చేసుకుందామండి. ఇక అయ్యి ఓకే అండి. అలా వేడి నీళ్ళు పెట్టుకుని నేను పొయ్యి మీద వాటర్ కాసుకుంటున్నానండి. ఇప్పుడు దానిలో ఈ జొన్నల్ని మనం పోసేసుకుందాం. ఇక చూసారా, అలాగా జొన్నల్ని వేడి బాగా తెరిలేటప్పుడు అలా పోసేసుకోవాలండి. వాటర్లో పోసేసి ఆ వేడి వాటర్లో అలా ఒక నిమిషం అట్లా ఉడకనివ్వాలి కొంచెంసేపు. ఓకే అండి, చూసారా ఉడుకుతున్నాయి. అలాగా ఇట్లా ఉడకాలి. ఒక్క 10 నిమిషాలు చాలు, ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. పొంగొచ్చి కొంచెం అట్లా తెరిలితే చాలు, ఎక్కువ అవసరం లేదు. అలా కలపెట్టేసుకుని ఒక నిమిషం అలా ఉడుకుతున్నాయి చూసారా. అలా ఉడికిందాకా ఉంచుకోవాలి మనం పొయ్యి మీద.
చూడండి అలా వచ్చేసింది. ఇక బాగా తెరులుతా ఉడుకుతున్నాయి అనమాట. అలా ఉడికితే చాలండి, ఇక సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, అలా చాలు. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం. ఇక పొయ్యి ఆఫ్ చేసుకుని ఈ వడకట్టుకోవాలండి. ఇక ఓకే,
ఇప్పుడు ఈ వడకట్టుకుందాము. దీంట్లో గిన్నెలోకి జారాలో పోసేద్దాం. ఇక చూసారా, అలా వడకట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొన్ని చల్లటి వాటర్ కూడా పోసేసేద్దాం. ఆ వేడి అనేది తగ్గిపోతుంది అనమాట. ఇక వేడి తగ్గిపోయి మంచిగా వస్తాయండి. అలాగా
బాగా నీళ్ళన్నీ కారనిచ్చేసి చక్కగా వడగిన్నెలో అవి ఒక క్లాత్ మీద పోసుకుందాం. ఇక
కొంచెంసేపు అలా గిన్నె మీద పెట్టుకుంటే నీళ్ళన్నీ ఒడుస్తాయి. ఇప్పుడండి ఈ క్లాత్ మీద ఇట్లా పోసేసుకుని మనం ఇలా ఆరబెట్టుకోవాలండి. పలసగా ఒక 2-3 గంటలు ఆరబెట్టేసుకోవాలి. చక్కగా ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలాగా ఆరబెట్టుకోవాలండి మొత్తంగా. చూసారా, ఇలా పలసగా క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకోవాలి. వీటిని ఒక 2-3 గంటలు చాలండి. లేదంటే ఒక రోజు ముందు మనం ఆరబెట్టేసుకుని ఆ రోజు వేసుకోవచ్చండి. ఓకే, అలాగా పలసగా చేసేస్తే ఆరిపోతాయి. తర్వాత పొడి చేసుకుందాం. ఇక
హాయ్ అండి, ఇదిగో చూసారా ఇలా ఆరిపోయినాయండి ఒక 3 గంటల్లోనే. కొద్ది టైం కూడా అవసరం లేదు, మనం అప్పటికప్పుడు ఒక 3 గంటల్లో ఆరిపోతే చాలండి. వేడి మీద వేస్తాం కదా, సరిపోద్ది ఇప్పుడు ఏగుతానికి. ఇప్పుడు అలాగే స్టవ్ వెలిగించుకుందాం ఇక. ఓకేనండి, స్టవ్ వెలిగించుకుందాం. కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. బాగా వీటెక్కాలండి కళాయి కూడా, నార్మల్గా ఉండకూడదు, బాగా ఆవిరి వచ్చేలాగా వీటెక్కాలన్నమాట. అప్పుడే చటపట అని ఎగి పేలల్లాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఆవిరి వచ్చేస్తుంది కదా కళాయి. ఇప్పుడు దాంట్లో జొన్నలు వేసుకుందాం. కొంచెం ఎక్కువగా వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుని వేపుకోవాలి వాటిని. వేగండి, ఇప్పుడు వీటెక్కింది కళాయి బాగా. పోసిన తర్వాత మనం చూసారు ఎలా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు కొంచెం మనం ఇది మూత పెట్టేసుకుందామండి. ఒక రవ్వ అలా లైట్గా పక్క సైడ్గా ఉంచుకుని అట్లా పెట్టుకుందాం, ఎగిరిపోకుండా ఉంటాయి. చూడండి ఎలా ఏగుతున్నాయి అన్నీ టపా టపా అని మన మీద పడేసేస్తాయి అనమాట మూత కనుక పెట్టకపోతే.
భలే ఎగురుతున్నాయండి చూడండి, టప టప అంటూ. అయ్యో చక్కగా అవి తీస్తే పైన పడిపోతాయని మూత తీయట్లేదండి నేను. ఒకసారి తీసుకుందాం, మూత తీసుకుందాం, సిమ్ములో పెట్టేసి పైన పడతాయేమో నేను. చూసారా అలాగా అలా వస్తాయండి. మొత్తం కూడా రావు, కొన్ని వస్తాయి. మనం మిక్సీ చేసుకుంటే మొత్తం మెత్తగా అయిపోతుంది పొడి. అక్కడక్కడ వస్తూ ఉంటాయి అన్నమాట కొన్ని. చాలా వరకు వచ్చేసినాయండి. మంచి హై కాకలో వేయించాలన్నమాట ఇవి అయితే. ఇంకా అవి వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా మొత్తం వేయించుకోవాలండి ఇట్లా. అయిపోయిందండి. ఇక చాలా వరకు వచ్చేసినాయి. ఎక్కడో అడుగున కొంచెం ఉంటే అవి మనం మిక్సీలో వేసుకుంటాం, బాగా ఏగిపోయి ఉంటాయి కదా, మెత్తగా పొడి అయిపోద్ది మొత్తం. ఇక పొయ్యి ఆఫ్ చేసుకుని మళ్ళీ అవి తీసేసుకుందాం. కతమాయి కూడా వేపుకుందాం. ఇక అయ్యండి అలా వచ్చేసినాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పోద్దాము. కొంచెం కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. అవి బాగా వీటెక్కినాక అప్పుడు చట్టపట్ట వస్తాయి అన్నమాట. అవిగండి మళ్ళీ వేసాను కదా, అవి కూడా ఎగిపోతున్నాయి చూడండి ఎలా అవుతున్నాయో. చట్టా చట్టా బాగా వచ్చేస్తున్నాయండి. కాక ఫుల్ గుండె తలకి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ మనం వేపినాటికన్నా కూడా ఇవి ఇంకా బాగా వస్తున్నాయి. మంచి ఈటెక్కిపోయింది కదా కళాయి, ఇంకా బాగా వచ్చేసినాయి ఇప్పుడు పూలు. తెల్లగా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మూత తీసేసుకుందామా. ఓహో, ఎగిరి పడబాకండి జొన్నలారా, పైన పడబాకండి, తిప్పుతున్నాను. అమ్మ అయ్యో ఎగురుతున్నాయండి. ఎగిరి పడబాకండి అంటే చూడండి ఎట్లా ఎగిరి మిడిచి పడుతున్నాయో. చట్ట చట్ట మిడిచి పడుతున్నాయి ఎగురుతూ. ఇంతేనండి, ఇట్లా మొత్తంగా వేపుకుందాం. ఇంకా ఇవి కూడా అయిపోవచ్చుని. మన పొయ్యి నిండా పడిపోయినాయండి, ఎగిరిపోయి మోద్దింగాని ఇక మొత్తంగా ఎగిపోయినాయండి. రెండో టిప్పు కూడా ఇక తీసేసుకుందాం. అవి కూడా ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా నేను ఫ్రై చేసుకుంటానండి. ఇక మీరు చూసేసారు కదా. ఇప్పుడు ఇవిగోండి ఇలా వచ్చేసినాయి, మొత్తం అయిపోయినాయి వేయించటం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి వీటిని.
ఇప్పుడు కొంచెం మిక్సీ జార్లో పోసేసుకుందామండి. సగం సగంగా వేసుకుని మిక్సీ జార్లో పట్టుకుందాం. ఇక వాటిల్లో సగం వేసేస్తున్నానండి. రెండు రెండు టిప్పులుగా వేసుకోవచ్చు ఇక వీటిని. ఓకే, సరిపోతాయండి. తీసుకుందాం ఇంకా. ఓకే అండి, ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. చూసారా ఎలా మెదిగిపోయింది ఇప్పుడు. ఓకే అండి, చాలా బాగా వచ్చిందండి. మనం కొట్లో అమ్మేదైతే తెచ్చుకుంటే షాపుల్లో ప్యాకెట్లోది తెల్లగా ఉంటుందండి. ఇది మనం సొంతంగా ఇట్లా వేయించుకున్నాం కాబట్టి చక్కగా మంచిగా ఏగుతాయి కదా, చాలా బాగుంటది, రుచిగా కూడా ఉంటుందండి ఇది దానికన్నా. ఇంకొకసారి వేసుకుందాం, ఇంకొక ట్రిప్ ఉన్నాయి. ఇక నేను ఇంకో ట్రిప్ కూడా వేసేసానండి. ఇదిగో ఇది కూడా మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు దీంట్లో పోసేసుకుందాం గిన్నెలో. ఇది కూడా మొత్తంగా అయిపోయిందండి పొడి అంతా వేయటం. ఇక ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పొడి వేసుకుందామండి. మళ్ళీ అది కొంచెం వేసేసుకుని ఇక బెల్లం అది వేసుకోవాలి కదా. ఇంకా ఇలాసి దీంట్లో శుభ్రంగా నలకొట్టి పెట్టుకున్న బెల్లము వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు బెల్లం వేసి మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారా ఎలా వచ్చింది. ఇప్పుడు ఇది కూడా దీంట్లో పోసేసుకుందాం. ఈ మిగతా పిండి ఉంది కదా, దానిలో కలిపేసుకుందామండి. ఇక ఇప్పుడు కొంచెం మిక్సీ జార్లో అడుగున ఎంత కొంచెం ఉంది, అతుకుపోలేదండి, చక్కగా వచ్చేసింది మొత్తం. ఇప్పుడు ఈ పిండి అంతా మనం కలబెట్టుకోవాలి ఈ విధంగా. ఇక ఇట్లా అది ఇది కలపెట్టుకోవాలండి పిండి మొత్తంగా. మనం చూసుకుని మీకు చాలకపోతే ఇంకా కొంచెం పిండి వేసుకుని కొద్దిగా బెల్లం వేసుకోవచ్చండి. సరిపోతే కనుక అవసరం లేదు, మీరు తిన్నంత తీపి మీరు ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి, లైట్గా చాలనుకుంటే లైట్గా వేసుకోవచ్చండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి బెల్లం. ఓకే అండి, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ కానీ మొత్తం సరిపోయింది, చక్కగా అంతా కలిసిపోయిందండి. పొడి పొడిలాడుతా చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే సరిపోయింది నేను వేసుకున్న బెల్లానికి దానికి చక్కగా సరిపోయిందండి. ఇంక ఎక్స్ట్రా అవసరం లేదు, బాగోదు కూడా వేసుకుంటే. నేను అన్నీ ఇక్కడ పెట్టుకుని పొడి కదండి, పైన వేసుకోకుండా కింద సాపేసుకుని చక్కగా మిక్సీ అన్ని దగ్గర పెట్టుకుని కూర్చుని వేసుకుంటున్నానండి. కింద ప్లేస్ బాక్స్ పెట్టుకుని అన్ని మంచిగా కలుపుకోవడానికి అంతా బాగుంటుందని ఇలా కూర్చుని వేసుకుంటున్నాను పొడి మొత్తంగా.
చాలా బాగా వచ్చిందండి. ఇలా చేసుకోండి మీరు కూడా, మంచిగా ఉంది. చక్కగా ఇంట్లో మనం మంచిగా చేసుకోవటం మంచిదండి, బయట నుంచి తెచ్చుకోకండి. అంతా ఇప్పుడు బయట నుంచి తెచ్చుకుంటున్నారు. ఇలా తయారు చేసుకోండి, ఎంతో పని కాదండి ఇది, చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి, అందరూ ఆరోగ్యంగా ఉంటది, మంచిది జొన్న పిండి. మనం ఈ విధంగా జొన్న పిండి తింటారు, తినని వాళ్ళు కూడా ఇప్పుడు చేసుకోండి. అమ్మ వాళ్ళ రోజుల్లో చేసే పిండిలు అన్నమాట ఇవి. ఓకేనండి, నేనైతే ఉంటాను, బాయ్. మీరు లైక్ కొట్టండి అని కూడా నేను చెప్పనండి, ఎందుకంటే నేను చెప్పినా మీరు కొడతలేదు, నేను చెప్పట్లేదండి. ఇక లైక్ కొట్టినా సబ్స్క్రైబ్ కొట్టినా అదంతా మీ ఇష్టం. ఇకనా అమ్మకు కొడతారో కొట్టరో అదంతా నేనైతే ఇంక చెప్పదలుచుకోలేదండి. పద్దాకను నేను చెప్తున్నా కానీ ఎంతో మంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ కొడతలేదు, అందుకని చెప్పడం నేనే మానేసేస్తున్నానండి. ఇక ఉంటానండి, బాయ్ అందరికీ.